హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు Subscribe చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రవితేజ నటించిన మాస్ జాతర ప్రీ రిలీజ్ ఈవెంట్కు Kollywood Star సూర్య ముఖ్య అతిథిగా రానున్నారు. ఈ నిర్ణయం సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీసింది. టాలీవుడ్ సినిమా ఈవెంట్కు కోలీవుడ్ హీరోను ఆహ్వానించడంపై నెటిజన్లు పెద్ద ఎత్తున ట్రోల్స్ చేస్తున్నారు. మాస్ మహారాజా రవితేజ నుండి వస్తున్న తాజా మూవీ మాస్ జాతర. ఈ మూవీ ఇప్పటికే పలుమార్లు వాయిదా పడుతూ ఎట్టకేలకు అక్టోబర్ 31న విడుదల తేదీని ఫిక్స్ చేసుకుంది. దాంతో ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ కూడా మూవీ మేకర్స్ మొదలు పెట్టేశారు. ఈ నేపథ్యంలోనే చిత్ర యూనిట్ అక్టోబర్ 28న గ్రాండ్గా మాస్ జాతర ప్రీ రిలీజ్ ఈవెంట్ని ప్లాన్ చేశారు. ఇప్పటికే హైదరాబాద్లో మాస్ జాతర ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం ఎన్నో సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా చిత్ర యూనిట్ మాస్ జాతర ప్రీ రిలీజ్ ఈవెంట్కి గెస్ట్గా ఆ స్టార్ హీరో రాబోతున్నట్టు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఆ హీరో పేరు అనౌన్స్ చేయడంతోనే సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్ వస్తున్నాయి. మరి ఇంతకీ మాస్ జాతర ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా రాబోతున్న హీరో ఎవరు? ఎందుకు ఆ హీరో పేరు తీయగానే విమర్శలు వస్తున్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రవితేజ హీరోగా, శ్రీలీల హీరోయిన్గా వస్తున్న మాస్ జాతర మూవీ అక్టోబర్ 31 విడుదల కాబోతోంది అని ప్రకటించినప్పటికీ అదే రోజు Baahubali the epic movie release కాబోతున్న నేపథ్యంలో కలెక్షన్స్పై ప్రభావం పడే అవకాశం ఉందని నవంబర్ 1న విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ cinema pre release event October 28 మంగళవారం రోజు హైదరాబాదులోని జేఆర్సీ కన్వెన్షన్స్లో గ్రాండ్గా జరగబోతుంది. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి Kollywood star hero Suriya chief గెస్ట్గా రాబోతున్నట్టు Sithara Entertainments నుండి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేసింది. రవితేజ మాస్ జాతర మూవీకి సూర్య ముఖ్య అతిథిగా రాబోతున్నట్టు చెప్పడంతోనే చాలామంది నెటిజన్స్ మూవీ మేకర్స్ పై ట్రోల్స్ చేస్తున్నారు. మీకు చీఫ్ గెస్ట్గా పిలవడానికి టాలీవుడ్ హీరో ఎవరు దొరకలేదా? కోలీవుడ్ హీరోనే దొరికారా? అయినా టాలీవుడ్ హీరో సినిమాకి టాలీవుడ్ నుండి కాకుండా కోలీవుడ్ నుండి హీరోను గెస్ట్గా పిలవడం ఏంటో అంటూ విమర్శలు చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మాస్ జాతర మూవీకి టాలీవుడ్ నుండి సీనియర్ హీరోలని ఎవరినో ఒకరిని పిలవకుండా ఇలా కోలీవుడ్ నుండి హీరోని పిలవడం టాలీవుడ్ సినీ ప్రేక్షకులకు నచ్చడం లేదు. మరి సోషల్ మీడియాలో వస్తున్న ఈ నెగటివిటీపై మాస్ జాతర మూవీ యూనిట్ ఏ విధంగా క్లారిటీ ఇస్తుందో చూడాలి. మాస్ జాతర మూవీ విషయానికి వస్తే Sithara Entertainments బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ నిర్మిస్తున్న ఈ సినిమాకి భాను భోగవరపు దర్శకత్వం వహించారు. రవితేజ, శ్రీలీల హీరో హీరోయిన్లుగా వస్తున్న ఈ మూవీ నుండి వచ్చిన పాటలు, టీజర్, పోస్టర్ ఇప్పటికే సినీ అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. సినిమా కూడా బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు. అలాగే శ్రీలీల, రవితేజ కాంబోలో వచ్చిన Dhamaka Movie హిట్ అవ్వడంతో మరోసారి వీరి కాంబో రిపీట్ అయింది. కాబట్టి సినిమా బ్లాక్బస్టర్ పక్కా అని జనాలు అనుకుంటున్నారు.
మరి సినిమా రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది విడుదల అయితే గాని చెప్పలేం. ఇక వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న రవితేజ కెరియర్ ఈ సినిమాపైనే ఆధారపడి ఉందని చెప్పుకోవచ్చు. Mass Jathara చిత్రయూనిట్ ఈ ట్రోల్స్పై ఎలా స్పందిస్తుందో చూడాలి. టాలీవుడ్ ప్రేక్షకుల నిరసన మధ్య ఈ ఈవెంట్ ఎలా జరుగుతుందో, సినిమాపై ఎలాంటి ప్రభావం చూపుతుందో వేచి చూడాలి. ఈ